మీకు ఏమైతే నష్టం చేస్తారు? గ్రామం తుర్పుతండ.
తుర్కండ
తుర్పుతండ అంటే అదా అటు ఉంటుంది, తుర్పుతండ అటు ఉంటుంది.
అక్కడ ఉంటుంది తుర్కండ.
మా చెవుల తండ.
మానవారులు పట్టదారులు సార్. ఇది చేయించుకొని ఇలా మేము చేపలు పోసుకున్నాం. పోసుకొని పెంపు చేసుకోవాలంటే ఇలా పల్సర్ వేసి మందు వేసుకున్నాం. వేసిర్రు. రెండు బావులు చచ్చిపోయినాయి. రెండు బావులు చచ్చిపోతే మళ్ళీ ఈ చేరు చేపలు మా రెండు మూడు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి పెట్టుకున్నాం. మందు మా మేత కూడా వేసినాం. చేపలు మేత వేసి సాతుకుంటుంటే ఎట్లా పత్తండు ఎట్లా చేస్తారు వీళ్ళు, లేడీస్ వాళ్ళు కూడా ఇవ్వండి, ఆయన వల్ల కూడా ఇట్లా జాగించుకుంటారు ఇట్లా చేస్తారు అని వాళ్ళు కూడా కుట్రతోని పల్సర్ వేసిర్రు. వీళ్ళు కూడా వేస్తారని మళ్ళీ దేవుకున్నారు, మళ్ళీ పెట్టి కూడా దేవిచ్చిర్రు. అయితే ఆ తట్టుకోలేక నేను రేత్రి ఇట్లా రావాలని నేను సీసీ కెమెరా మా జాగ్రత్త కోసం, మా చేరు కోసం, మా బతుకు కోసం మేము మైబాద్ మండలం గ్రామం తురుపుతండ. మేము ఇక్కడ మా భూమి కోసం తూర్పు మాది చేరు తీపిచ్చినాం. చేపల చేరు తీపిచ్చి ఇంత మేము బతకదానికి మేము ఇక్కడ అందరం ఇవన్నీ ఎట్లా బతకాలని చేపలు పోసుకున్నాం. పోసుకొని చేపలకు వాళ్ళు రెండు బావులు ఉన్నాయి, బావుల పల్సర్ వేసుకున్నారు. వేస్తే వేసినప్పుడు నేను ఒక్కదాన్ని లేడీసును రేత్రి ఏ కాపలా కాస్తా అని నా కొడుకుతోటి సీసీ కెమెరా పెట్టించాను. నీళ్లు తీసుకొచ్చి బావి నీళ్ళు ఇటు నుంచి తీసుకొచ్చి నీళ్లు పోసుకుంటాను. చేపలకు పెంపు చేసుకుంటాను. ఏమందుకని పెంపు చేసుకుంటుంది, ఎందుకని బతుంది అని మా మీద దురచారి చేసి మమ్మల్ని ఎట్లయినా లెక్కు కింద దిగజారాలి చేయాలని అనుకుంటారు. అన్నట్లా నువ్వు నాకు లక్ష రూపాయలు ఇస్తావా ఇవ్వని మా మీద ఘర్షణ చేస్తుండు నాగార్జున.
ఎవరు?
నాగార్జున అల్లతోటికి రాము, రవి వాళ్ళు వాళ్ళు మా మీద ఘర్షణ చేస్తారు. ఎట్లయినా మేము ఏం చేసుకుంటారు, మీరు ఏం చేసినా కూడా మాకేం చేయలేరు అని మా ఇక్కడ అంటే మా అమ్మటే మా అమ్మటే తిరుగుతున్నారు. ఎక్కడ పోతే ఆడనే మాకు అసలు మెషిన్ లేరు. అంత చేసింది మా బావగారు ఫస్ట్ నుంచి. మా బావకు ఉన్న మా బావ పోయినాక నా ఒక కొడుకున్నాడు. కొడుకుకు ఎక్కట్లా ఉన్నా కూడా ఆయన అమ్మటే వాళ్ళమ్మటే తిరుగుతారు. నీకు మయం చేయాలి, నేను ఎందుకని బతాడు అని మాకు సమస్యలు గోసలు పెడతారు. మా భూమి ఇది
అయితే ఇది
సారి మా బావి తీపిచ్చి మేము చేరుకు ఇక్కడ కాపలా వండలేక ఇలా మందు వేసిర్రు, పల్సర్ వేసి పోసి చంపేసిర్రు. మేకల చేప చేపలన్నీ చనిపోయినాయి. పోతే ఇక్కడ దే పోసుకొని ఎందుకని బతారని ఇంట్లో కూడా రెండు ముగ్గురు మనుషులు తీసుకొచ్చి వలలు పెట్టి దేవుకున్నారు. దేవుకున్నాక నేను ఆడదాన్ని ఎట్ట రావాలని రాలేకపోయినా. అప్పుడు నేను నా చివరకు నేను నా పట్ట భూములకు నేను సీసీ కెమెరా పెట్టుకున్నా. పెట్టుకొని నేను కాపాడుకుంటున్నా. ఇటు నుంచి వస్తారు, అటు నుంచి ఈపు నుంచి వస్తారని మన అలా ఈపుకు నేను పెట్టలే. ఈపు నుంచి నా చేపలు నేను పెట్టుకున్నా, సీసీ కెమెరా పెట్టుకున్నా. పెట్టుకొని నేను కాపాడుకుంటే ఎట్లా అని కాపాడుతుందని నా మట్టి తగులుతారు సార్ వాళ్ళు. ఎట్లయినా ఈ యొక్క పోగొట్టాలి, ఎట్లయినా వీళ్ళు మా పట్టవద్దు, వీళ్ళు బతకొద్దని మా అమ్మడి తగులుతారు. డబ్బులు ఇస్తారా ఇయ్యరని మాకు కాబజోడు వేల ఇయ్యాలని ఎట్లయినా అని నాకు ఊకే డౌట్ పెడతారు.
సుంకరే.
మేము లేడీస్లో ఉన్నాం, మాకు కూడా డౌట్ పెడతారు వచ్చి వాళ్ళు మొగోళ్ళు వచ్చి వాళ్ళు వేయటం వేయటం వాళ్ళు వేయటం మాకు బాగా చాలా బాధ పెడతారు. ఈ మా ఇంట్లో మగ బాబు లేరు, మా బాబు హైదరాబాద్ ఉంటాడు. మేము లేడీస్లో ఉన్నాం అందరం. మా డౌట్ కోసం మేము పెట్టుకున్నాం, చేపల కోసం పెట్టుకున్నాం. నేను లేడీస్లు పోలేకపోతానని నేను పెట్టిన. నా కాపల కోసం, నా నా చేను కోసం నేను బతకాలని చేసుకున్నా. అందు అందు గురించి వాళ్ళు మా మీద తురచా చేసి మాకు డబ్బులు కావాలి, ఇది కావాలని జడ్సనం చేస్తారు.
నిన్న నాగార్జున రాము రవి నా మీద చేసినటువంటి ఆరోపణ భూ కబ్జా చేశాడు అనేది అది దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు, అవాస్తవం అది. అది ఒకవేళ రుజువు చెప్తే నేను దేనికైనా రెడీగా ఉంటాను. బట్ వాళ్ళది మా మన విలేజ్ కాదు, మన తండను కూడా కాదు, పక్క విలేజ్ వాళ్ళు. వాళ్ళ కక్షపూరితం ఏంటంటే ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఒక టూ థౌజండ్ నైన్లో మా అక్కను రవి అనే వ్యక్తి కొట్టి చంపడం జరిగింది. ఆ పాప ఒక సిక్స్ మంత్ పాప, ఆ పాపను ఆ మెయింటెనెన్స్ కింద ఒక లక్ష రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. ఆ బ్యాంకు డిపాజిట్ అమౌంట్ అలానే ఉంచి ఈ పాపను మెయింటెనెన్స్ చేసుకుంటూ పదో తరగతి దాకా నేనే చదివిస్తున్నాను. సిక్స్టీన్ ఇయర్స్ పాప. పెళ్లి చేద్దామంటే లాస్ట్ ఇయర్ పెళ్లి చేయనీయకుండా నేను అడ్డుపడ్డాను, మైనర్ అమ్మాయి అని, మేజర్ కావాలని. ఆ అమ్మాయిని పెళ్లి చేద్దామని మీ కుటుంబ సభ్యులు అందరూ నా మీద ఒత్తిడి తీసుకొచ్చి కక్షపూరితంగానే ఈ ఈ యొక్క భూమిని ముందు లాక్కొని వస్తున్నారు.